Praise the lord. జీవాధిపతి సర్వాధికారి అయినటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్న ప్రార్థన అవసరాలను మీరు తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. మీ జీవితాల్లో దేవుడు అద్భుత కార్యాలు కనుక జరిగించి ఉంటే, ఇప్పటి వరకు అనుసరించుచున్న వారి జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగించి ఉంటే, మీరు దీవించబడినట్లుంటే మీ కానుకలు ఈ యూట్యూబ్ ఛానల్లోనే గూగుల్ పే నెంబర్ ఉంటుంది, దానికి పంపించవచ్చు. దేవుని దీవెన మీ కుటుంబాలకు సమృద్ధిగా ఉంటుంది. ఆమేన్. అలాగా మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. ఇకపోతే ఈరోజు వాక్యంలోనికి వెళ్ళే ముందు మీకు తెలిసినటువంటి విషయం ఒకటేంటంటే, పుక్కలించి ఊస్తే, నోట్లో పోసుకున్న నీళ్లు పుక్కలించి ఊస్తే ఆ నీళ్లు ఊసినంత ఈజీగా క్రీస్తును గురించినటువంటి సాక్ష్యాన్ని ఎవ్వరు కూడా అంత ఈజీగా కొట్టేయలేరు. మీకు తెలిసే ఉంటుంది, క్రీస్తును గురించినటువంటి సాక్ష్యాన్ని అదే విధంగా కొట్టేయలేరు, అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈరోజు వాక్యంలోనికి వెళ్ళి చూద్దాం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో యెహోషువ ఇశ్రాయేలీలతోటి చెప్తా ఉన్నాడు. ఇశ్రాయేలీలతోటి చెప్తా ఉన్నాడు. ఎంతగా చెప్తా ఉన్నాడు అంటే, దేవుని లేఖనాలని వివరించి చెప్పటమే కాకుండా ఆ ఈ యెహోషువ పోయేదో, పరలోకంలోకి పోయేదో, దేవుని దగ్గర నుంచి కొన్ని మాటలు తీసుకొని వచ్చి లేఖనాలలో ఉన్న విషయాలనే కాకుండా వ్యక్తిగతంగా కూడా కొన్ని విషయాలను చూసిన మనిషిలాగా, విన్న మనిషిలాగా, అనుభవించిన మనిషిలాగా ఇశ్రాయేలీలతోటి పదే పదే చెప్తా ఉంటాడు. ఈ యెహోషువ గ్రంథము చివరి అధ్యాయంలో చివరి అధ్యాయంలో కనపడతా ఉంటది. ఆ విషయాలన్నీ కనపడుతుంది మనకి. కొంచెం ఆలోచన చేస్తే యెహోషువ వ్యక్తిగతంగా కూడా వాళ్ళని బాగా హెచ్చరిక చేస్తూ ఉంటాడు. లేఖనాలని ఎత్తి చూపే కాకుండా వ్యక్తిగతంగా కూడా పదే పదే చెప్పినట్లు కనపడుతుంది.
ఆ వచనంలో ఏమని రాయబడి ఉన్నదంటే, యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం, ఐగుప్తు దేశమున దాసుల గృహములో నుండి మనలను మన తండ్రులను రప్పించి మన కన్నుల ఎదుట ఆ గొప్ప సూచక క్రియలను చేసి మనము నడిచిన మార్గములన్నిటిలోనూ మనము వెళ్ళిన ప్రజలందరి మధ్యను మనలను కాపాడిన యెహోవాయే మన దేవుడు. ఆ మొదట చివర కనపడతా ఉంది. దాసుల గృహమైనటువంటి ఐగుప్తులో నుంచి మన ప్రయాణం మొదలైంది. ఇప్పుడు కాపాడబడి క్షేమాన్ని పొందుకున్నటువంటి ఈ రోజు వరకు కూడా, ఇప్పటి వరకు కూడా మనలను ఎవరైతే కంటి మీద రెప్పలాగా కంటి మీద రెప్పలాగా కాపాడి మన కనుగుడ్డుకి ఇంత హాని తగలకుండా ఎవరైతే సంరక్షించారో వాళ్ళు మాత్రమే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. వాళ్ళు మాత్రమే దేవుడు, మరెవ్వరు కూడా కాదు. కాబట్టి మీరేం చేస్తారంటే, మీరు చూశారు దేవుని కార్యాలను, మీరు చూశారు దేవుని ఆత్మను పొందుకోవటం మీరు చూశారు. ఆ అనుభవం మీకుంది, ఆ అనుభవం మీకుంది. ఆ దేవుని ఆత్మ మీదకొస్తే మీదకొస్తే శరీరం అంతా తేలిక కావటం, ఇంకొకటి మన ఆత్మ అనేది షాక్ కొట్టినట్టు కావటం జరుగుతుంది. అంటే మన శరీరం అనేది ఏమవుతుంది అంటే, దేవుని ఆత్మ వచ్చినప్పుడు ఆ శరీరం అంతా కూడా పులకరించిపోవటం, కరెంట్ షాక్ కొడితే ఎట్లుంటది అట్లాగా జల్లుమంటది. ఆ అనుభవం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దేవుని గురించి బాగా ఆ ఆత్మీయంగా స్థిరత్వం ఉంటది. దేవుని గురించి బాగా వాళ్ళకి స్థిరమైనటువంటి ఆలోచన ఉంటది. ఈ ప్రజలు కన్నులతోటి చెవులతోటి ఆత్మీయంగా అన్నీ అనుభవించారు, అన్నీ అనుభవించారు. దేవుని మేలులు అన్నీ అనుభవించారు. అనుభవించినటువంటి వీళ్ళు కూడా చివరికి ఏమైపోయారంటే ఏమైపోయారంటే అసలు ఈ ఏదో బొమ్మలాట, తోలు బొమ్మలాట మీరు చూసి ఉంటారు కదా, అట్లాగా వీళ్ళకి అనిపించి చివరికి ఘోరమైనటువంటి ఆ స్వయంకృత అపరాధాలు, సొంతంగా ఘోరమైనటువంటి పాపాలకి పాల్పడి దేవునికి దూరం అయిపోతారు. ఎంత భయంకరమో చూడండి, ఎంత భయంకరమో. ఇప్పుడు ఇప్పుడు ఇదే పరిస్థితి మీ అందరి జీవితాల్లో కనపడతా ఉంది. స్వయంకృత అపరాధాలు అంటే సొంతంగా చేసేటువంటి తప్పుల్లో పడి ఏమైపోతా ఉన్నారంటే, ఆ ఆత్మను మనం పొందుకున్న అనుభవించిన అదేదో ఒక తోలు బొమ్మలాట, అదేదో ఒక ఒక ఈ పుక్క నుంచి వస్తే పోయేటి నీళ్ళలాగా అని అనుకుంటా ఉన్నారు అనుకుంటా ఉన్నారు. ఆ ఇశ్రాయేలీయులు కూడా అలాగనే అనుకొని సొంత పనుల్లో పడి, సొంత వాళ్ళ క్రియలు ఉంటాయి కదా, పాపపు క్రియలు, వాటిలో పడి దూరం అయిపోయిన తర్వాత దూరం అయిపోయిన తర్వాత మళ్ళా దేవుని వైపు తిరిగినప్పుడు అనుకుంటారు, ఈ పొక్క నుంచి ఊసినంత ఈజీగా కాదురా నాయన, క్రీస్తు అంటే నిజమైనటువంటి దేవుడు ఆయనే. ఎందుకంటే కనుగుడ్డుకి రక్షణనిచ్చేటువంటి రెప్పకు మాదిరి దేవుడు మనకు తోడై ఉన్నాడు. యెహోషువ అదే చెప్తా ఉన్నాడు. ఎన్ని అపాయాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని శ్రమలు మార్గ మధ్యంలో. ఇది ఒక జీవితం అనుకుంటే, ఈ అరణ్యంలో ఉన్నటువంటి జీవితం ఒక జీవితం అనుకుంటే, దీనికి ముందున్నటువంటి ఆ దాసత్వంలో ఉన్నటువంటి జీవితం అదొక జీవితం. అది ఇంకా భయంకరం, ఆ జీవితం భయంకరం. ఆ ఇప్పుడు ఎవరన్నా సరే ఎవరన్నా సరే అరే అని చెప్పని అన్నారే అనుకోండి, నన్ను అరే అంటావా ఇందిరా అని చెప్పనని పోయి కేసు పెడతాడు, కేసు పెడతాడు, పడట్లే. ఇప్పుడు వేల సంవత్సరాల కింద వేల సంవత్సరాల కింద ఆ పశువుల కంటే హీనంగా చూడబడ్డారు ఇశ్రాయేలీయులు. ఐగుప్తు దేశంలో పశువుల కంటే హీనంగా చూడబడ్డారు. ఆ భయంకరమైనటువంటి స్థితిలో నుంచి బయటకు వచ్చారు. దేవుడు విడిపిస్తే దేవుడు విడిపిస్తే ఆకాశం నుంచి శాపాలు పడతా ఉంటే ఆకాశం నుంచి శాపాలు పడతా ఉంటే ఆ రాజు ఏమనుకుంటాడంటే, ఆ ఇది ఏదో మబ్బులు చేసింది కదా వాన పడ్డది అంతే అని చెప్పానని ఈజీగా కొట్టేస్తాడు ఆ రాజు. ఇది ఆకాశం నుంచి శాపాలు, వర్షం అంటే వర్షం కాదు, దేవుని శాపాలు అట్లాగా పడతా ఉంటే ఐగుప్తు దేశం మీద ఆ రాజు ఆ రాజు ఏమంటాడంటే, ఏ ఇదే మామూలు మీరు పోయి పని చేసుకోపోండి రాజు అని చెప్పనని వాళ్ళని పంపిస్తాడు. ఆ భయంకరమైనటువంటి శాపాలు దేవుని చేత ఐగుప్తు దేశం మీద పడితే ఒక పట్టాన ఇశ్రాయేలీయుల్ని వదిలిపెట్టడు. దేవుడే విడిపిస్తే అంత అద్భుతాలు చేసి మనిషి ఇశ్రాయేలీయుల్ని ఒక పట్టాన వదిలిపెట్టిన మనిషి కాదు. అదే మనుషులు కనుక పోయి ఐగుప్తు రాజుతో మాట్లాడితే పంపిస్తాడా? ఇంకా మనుషునికి అంత శక్తి అయితే లేదు కదా. మనుషులే పోయి, లేకపోతే పక్క దేశపు రాజు, లేకపోతే ఇంకోడు ఇంకోడు పోయి ఆ రాజుతో మాట్లాడి, ఆ ఇది సరిపోయింది, నీ వ్యవహారం నీ పెత్తనం అంతా సరిపోయింది చాలు, ఇక వాళ్ళు వదిలిపెట్టని చెప్పనని అడిగినవే అనుకోండి అడిగినవే అనుకోండి వాడు అస్సలు పంపించడు. ఈ అడిగిన వాడిని బయటకు కూడా పోనీయడు. ఏ ముక్కకు ఆ ముక్క కట్ చేసి అక్కడనే పెంచుకుంటాడు కదా, ఈ పెంపుడు పక్షులు ఉంటాయి కదా, వాటికి ఆహారంగా వేస్తాడు. సాక్షాత్తు దేవుడే అన్ని శాపాలని ఆ ఐగుప్తు దేశం మీదకి పంపిస్తే ఒక్క పట్టాన ఒప్పుకున్న మనిషి కాదు. అందుకే యెహోషువ చెప్తా ఉన్నాడు, ఆ కొలిమి ఇను ఇనుప కొలిమి అని రాయబడి ఉన్నది ఐగుప్తు గురించి, అక్కడ ఉన్నటువంటి శ్రమల గురించి, ఇశ్రాయేలీల గురించి మోషే మాట్లాడుతా ఆ ఇనుప కొలిమిలో నుంచి మిమ్మల్ని ఎలాగ బయటకు తీసుకొచ్చిండో ఆ దేవుణ్ణి మీరు హృదయపూర్వకంగా అనుసరించండి. ఈయనే మిమ్మల్ని కాపాడేది, ఈయనే మిమ్మల్ని కాపాడేది. ఇంత గొప్ప కార్యాలను చూసినటువంటి మనము మనము ఇప్పుడు ఉన్నటువంటి ఈ రోజుల్లో దేవునిని నిర్లక్ష్య పెట్టేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దేవుని చేత జరిగినటువంటి అద్భుత కార్యాలని ఇశ్రాయేలీయులకు మాదిరి పుక్కలించి వేస్తూ ఉన్నారు. అయితే తర్వాత జరిగేది ఏంటంటే ఇశ్రాయేలీకి ఏలీయులకు లాగానే అవును ఇదేదో ఎట్లనే ఉంది, ఇది అంత ఈజీగా పుక్కలించి వేసినట్లు కాదు యేసు ప్రభు అంటే మళ్ళీ అక్కడికే పోదాం, అక్కడనే మనకు నెమ్మది ఉంటుందని తిరిగి మళ్ళీ ఏడికే వస్తారు. దేవుని శక్తి కలిగిన కార్యాలను గురించి ఆ అపోస్తలుడు అయినటువంటి యోహాను చెప్తా ఉన్నాడు. అపోస్తల యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము చివరి రెండు వచనాలు చూసుకున్నట్లయితే ఈ విషయం మనకి స్పష్టమైతా ఉంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు, ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఈ వ్రాసిన శిష్యుడు ఇతడే, ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదుము. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతి దానిని వివరించి రాసిన ఎడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. మంచి మాట చెప్పిండు యోహాను. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలీల గురించి రాయబడినటువంటి ఆ లేఖనాలు, ఆ విషయాలన్నీ కూడా ఒక ఒకటి అనుకో ఒక పద్ధతి అనుకుందాం, వాళ్ళ గురించి రాయబడింది ఒక పద్ధతి అనుకుందాం. ఈ యేసు ప్రభు చేసినటువంటి కార్యాలనే మనం రాయటం మొదలు పెడితే, పుస్తకాలన్నీ పేరిస్తే ఈ భూమి సరిపోదంట.
మంచి సాక్ష్యం చెప్తా ఉన్నాడు యోహాను. ఈ సాక్ష్యాలు మనకున్నాయి, ఈ సాక్ష్యాలు మనకున్నాయి. ఈ సాక్ష్యాలని అనేకులు ఏం చేస్తా ఉన్నారంటే కుక్కలు చూస్తా ఉన్నారు ఇశ్రాయేలీయులకు లాగా. ఉండొద్దు అట్లా. ఉంటే ఏమవుతుందంటే భయంకరమైనటువంటి శాపాలకి, కీడులకి, ఘోరమైనటువంటి మరణాలకి తర్వాత వాళ్ళు లోనైనట్లు కనపడుతుంది. యెహోషువ గ్రంథం తర్వాత మీరు చదువుకుంటే అదే ఉన్నది, న్యాయాధిపతులు, ఆ తర్వాత ఆ తర్వాత దేవుడు చెప్తా ఉన్నాడు, దేవుడు చెప్తా ఉన్నాడు వాళ్ళ జీవితాలు ఎలాగుంటాయి అంటే కంటి మీద ఉన్నటువంటి రెప్పలాగా కాపాడబడతా ఉంటాయి. ఎవడైనా సరే ఎవడైనా సరే కంటి మీద ఉన్నటువంటి ఆ రెప్పలను కోసుకొని తిరగడు, ఎవడు కూడా తిరగడు. తెలివి ఉండవాడు ఎవడు తినడు, తిరగడు. కంటి మీద ఉన్నటువంటి రెప్పలు కోసుకొని తిరిగేటోడు ఎవడు లేడు. ఇప్పుడు ఆ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఏది ఈ కంటి మీద ఆ రెప్పను ఉంచుకొని తిరుగుతూ ఉన్నటువంటి వాళ్ళు ఈ రెప్పలాగా ఉన్నటువంటి యేసు ప్రభుని నిలువున ఏం చేస్తా ఉన్నారంటే తీసి పడేసి తిరుగుతూ ఉన్నారు, తీసి పడేసి తిరుగుతూ ఉన్నారు. మరి వాళ్ళకి భద్రత ఎట్లుంటది? కాపుదల ఎట్లుంటది? అందుకే ఈరోజు మనకి దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈరోజు మన వాగ్దానము జెకర్యా గ్రంథము రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. నేను నా చేతిని వారి మీద ఆడించగా వారు తమ దాసులకు దోపుడు సొమ్మగుదురు. అప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా నన్ను పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందరు. ఈ వచనంలో మన ఈరోజు వాగ్దానము, అప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా నన్ను పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందరు. ఈ రోజున సైన్యములకు అధిపతి యగు తండ్రి దేవుని పేరు మీద వచ్చినటువంటి వాళ్ళు ఎవరో, ఆయన పేరు మీద మన జీవితాలు ఎలాగున్నాయో సాక్ష్యాన్ని పొందుకొని, ఈ సాక్ష్యాలు పొందుకున్నటువంటి వాళ్ళే చెప్తా ఉన్నారు. లేఖనం చెప్తా ఉన్నది యేసు ప్రభు గురించి. అప్పుడు మీరేం చెప్తారంటే సైన్యములకు అధిపతి యగు యెహోవా నన్ను పంపి ఉన్నాడని మీరు తెలుసుకుంటారు. ఎలాగ తెలుసుకుంటారు? మరి కంటి మీద రెప్ప రెప్ప కనుగుడ్డుకు భద్రత ఇస్తా ఉంది. అవును, కంటి మీద రెప్ప ఉన్నది భద్రత ఇవ్వటానికే. అవును, అలాగనే అలాగనే తండ్రి పంపించినటువంటి యేసు ప్రభు మన జీవితాలకు భద్రత ఇవ్వటానికే ఉన్నాడు. ఇప్పుడు తెలుసుకుంటారు మీరు, ఎందుకంటే తండ్రి పంపించినటువంటి యేసు ప్రభు మనకి భద్రత ఇచ్చే దేవుడు, మనకి సంరక్షకుడు అని ఇప్పుడు తెలుసుకుంటారు. తెలుసుకున్నటువంటి వాళ్ళు సాక్ష్యం చెప్తా ఉన్నారు. యోహాను చెప్తా ఉన్నాడు సాక్ష్యం. యోహాను తర్వాత అనేకులు లేచారు. ఇప్పుడు దేవునికి స్తోత్రం, నేను చెప్తా ఉన్నా సాక్ష్యం. ఆమేన్. దేవుని దేవుడు మహాదేవుడు అని, ఆయన సంరక్షించే దేవుడని, రక్షకుడని. ఆమేన్. మన జీవితాల్లో ఆయన ఉన్నంత కాలము ఏ ఇనుప కొలిమిలో మనలని ఆయన మగ్గిపోనివ్వడు. మనకు తోడై ఉండి సరి అయినటువంటి మార్గంలో నడిపిస్తాడు. ఆమేన్. ఆయనకు సాక్షులముగా ఉందాం. ఈ రోజున మన జీవితాల్లో ఆయన ఉన్నాడు. సాక్షులముగా ఉందాం. మనం తెలుసుకుంటా ఉన్నాం, కాపాడేది ఎవరు, సంరక్షించేది ఎవరు, అండగా ఉండేది ఎవరు. ఆమేన్. ఆ అండగా ఉన్న దేవునికి ఉపవసించి ప్రార్థిద్దాం. సర్వోన్నతుడైన తండ్రి, నీ ఘనమైన నామమునకు మరొక మారు స్తోత్రము చెల్లించి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నీ అమూల్యమైనటువంటి మార్గములో నిలవబడినటువంటి ఈ మందిరమును తండ్రి మీరు దర్శించు, నిన్ను తెలుసుకొని నీ మార్గములో నడుచుచూ ఉండగా మా జీవితాలు నీకు సాక్ష్యముగా ఉండునట్లు గొప్ప కార్యాల చేత ఇనుప కొలిమిలో, సమస్యల ఊబిలో, బలహీనతలలో, బలవంతుల అయ్యా కబంధ హస్తాలలో ఉన్నటువంటి మా జీవితాలను విడిపించి స్వతంత్రముగా ఉండేటట్లుగా కృప చూపిన నీకు మనవి చేసుకొనుచు ఉండగా ఈ సాక్ష్య జీవితాలను ఆశీర్వాదకరముగా మార్చి గొప్పగా బలమయ్యున్నటువంటి జనాంగముగా ఈ మందిరమును అభిషేకించమని ఒక్కొక్కరు తండ్రి మీ పరిచర్యకి అయ్యా అంటుకట్టబడుచు ఉండగా వారిని అందరినీ జ్ఞాపకం చేసుకునండి. ఈ మందిరము తరపున తండ్రి మీరు దర్శించండి, మీ పేరుని బట్టి వారిని దర్శించండి. ఈ పరిచర్యను దీవెనకరముగా మార్చి అయ్యా నీ మేలు పొందుకున్నటువంటి నీ బిడ్డలు నీ మందిరమునకు అయ్యా వారి అర్పణ తీసుకొని వచ్చినట్లు వారి హృదయాలను ప్రేరేపించండి. నీ మందిరము పరిపూర్ణుడ విస్తారముగా దీవించబడినట్లు ఈ ఉపవాస అయ్యా ప్రతి వారపు దినమును తండ్రి మీరు దీవెనకరముగా మార్చండి. మీ పాదముల చెంత ఈ మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప మనకు నిత్యము తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.